సో అందరికీ నమస్తే అండి, నా పేరు సుమంత్ అండి, నా ఊరు గుంటూరు అండి. సో ప్రజెంట్ నేను ఇటలీలో జాబ్ చేస్తున్నాను అనమాట. సో ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది. సో నేను ఇక్కడ మాస్టర్ చేశాను అనమాట ఆర్కిటెక్చర్లో. తర్వాత ప్రజెంట్ 1 ఇయర్ నుంచి జాబ్ చేస్తున్నాను. సో ఈ వీడియోలో మనం reality of job in Italy దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే అంతకుముందు నేను వేరే వాళ్ళతో అడిగేవాను, చాలామంది డిఫరెంట్ రకరకాలుగా చెప్పేవారు అనమాట. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ ఇటలీకి వస్తారనమాట, ఫ్రీ ఎడ్యుకేషన్ కాబట్టి. సో నాకు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేస్తాను. దీంట్లో నేను 3 to 4 points చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ ఎలా ఎత్తుక్కుంటారు, తర్వాత శాలరీ ఎంత ఉంటుంది, తర్వాత నిజంగా మనకి జాబ్ దొరుకుతాయి లేదా, లేకపోతే ఏంటి మొత్తం డీటెయిల్స్ చెప్తాను అనమాట. ఓకేనా? సో మీరు నా గురించి కావాలంటే ఆల్రెడీ నేను వీడియో చేస్తున్నాను. సో మీరు అది వీడియో చూస్తే మీకు నా గురించి తెలిసిపోతుంది. సో ఫస్ట్ అనేది జాబ్ ఎలా ఎత్తుక్కుంటారు ఇటలీలో మీరు గ్రాడ్యుయేట్ అయిన తర్వాత. సో మీరు బ్యాచిలర్స్ కానీ మాస్టర్ కానీ గ్రాడ్యుయేట్ అయ్యారు, ఓకేనా? అయిన తర్వాత ప్రతి యూనివర్సిటీస్కి జాబ్ పోర్టల్ వెబ్సైట్స్ ఉంటాయన్నమాట. సో జాబ్ పోర్టల్కి వెళ్ళేసి అక్కడ డిఫరెంట్ కంపెనీస్ వస్తారు, వాళ్ళు పొజిషన్స్ పెడతారు, ఇంటర్న్షిప్స్ కానీ ఎక్స్పీరియన్స్ మొత్తం రిక్వైర్మెంట్స్ పెడతారు. మనమే వెళ్ళి అప్లై చేసుకొని ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి వాళ్ళకి ఓకే అంటే తీసుకుంటారు. నా యూనివర్సిటీ అనేది పాలిటెక్నికో the Milano. So నాకు నా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, సో ఆల్మోస్ట్ నా ఫ్రెండ్స్కి ఎస్పెషల్లీ ఇంజనీరింగ్ వాళ్ళకి ఆల్మోస్ట్ 60-70% స్టూడెంట్స్ గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళకి జాబ్ అనేది యూనివర్సిటీ పోర్టల్ ద్వారా వచ్చిందనమాట. సో మీరు మీ యూనివర్సిటీ జాబ్ పోర్టల్లో యాక్టివ్గా ఉండండి. మన ఇండియా లాగా కాదు ఇక్కడ. మన ఇండియాలో ఏంటంటే మీరు టాప్ యూనివర్సిటీస్ నుంచి గ్రాడ్యుయేట్ అయితే మీకు ప్లేస్మెంట్ ఇచ్చేస్తారు. కానీ ఇక్కడ అలా కాదు, ఇక్కడ అలా ప్లేస్మెంట్స్ ఏమి ఉండదు. సో ఇక్కడ టోటలీ ఆపోజిట్, ఓకేనా? మీరు టాప్ 100 యూనివర్సిటీ కానీ టాప్ 200 యూనివర్సిటీస్ నుంచి గ్రాడ్యుయేట్ అయినా కూడా అలా ఆప్షన్స్ ఏమి ఉండదు, ఓకేనా? సెకండ్ ఆప్షన్ ఏంటనేది మీ కాంటాక్ట్స్ అనమాట. మీ ప్రొఫెసర్స్ ఉంటారు కదా, మీరు మీకు టీచింగ్ వచ్చేటప్పుడు మీ ప్రొఫెసర్స్తో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మన ఇండియాలో ప్రొఫెసర్స్ ఉంటారు కదా, అలా కాదనమాట. మన ఇండియాలో ఏంటంటే మనకి ప్రొఫెసర్ నచ్చితే వాళ్ళ క్యాబిన్కి వెళ్ళి మనం మాట్లాడుకుంటాం, అలా మనకి కొద్దిగా ఎక్కువ రిలేషన్షిప్ బిల్డ్ అవుతాయి. కానీ ఇక్కడ అలా ఉండదు. ఇక్కడ అసలు ప్రొఫెసర్ క్యాబిన్ ఎక్కడ ఉందో కూడా మనకి తెలియదు. అన్నీ మెయిల్ ద్వారా లేకపోతే మనం క్లాస్ రూమ్లో కలుస్తాం. So try to make contact with professor. So మీరు మీ ప్రొఫెసర్స్తో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకుంటే మీరు గ్రాడ్యుయేట్ అయిన తర్వాత మీ ప్రొఫెసర్స్ను అడగండి, నాకు ఇలా ఇలా ఎక్స్పీరియన్స్ ఉంది, ఇలా బ్యాచిలర్స్ ఉంది, మాస్టర్ ఉంది, నాకు ఏదైనా రెఫరెన్స్ ఉంటే ఇవ్వండి అని. చాలామంది ప్రొఫెసర్స్ అనేది ఇంటర్న్షిప్స్ కానీ జాబ్స్ కానీ రెఫరెన్స్ ఇస్తారనమాట, ఓకేనా? ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. సో మీరు రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకుంటేనే కనీసం ప్రొఫెసర్ మీకు గుర్తుపట్టాలన్నమాట. అంతేగాని ఏదో చాలామంది ఉంటారు, కాలేజ్ అయిపోతుంది, డిగ్రీ అయిపోతుంది, అసలు వాళ్ళు ప్రొఫెసర్స్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయరు. సో అలా ప్రొఫెసర్ గుర్తు రాకపోతే వాళ్ళ అటెన్షన్ కూడా ఇవ్వరు. సో మీరు అలా కొద్దిగా అటెన్షన్ పెడితే మీకు చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. సో దాంతోపాటు మీరు మాస్టర్స్ కానీ బ్యాచిలర్స్ చేసేటప్పుడు ఇక్కడ అనేది ఇరాస్మస్ ఇంటర్న్షిప్ ఆప్షన్స్ ఉంటాయి. సో ఇంటర్న్షిప్ చేసేటప్పుడు ఎక్కడైతే మీరు ఇంటర్న్షిప్ చేస్తారో ఆ కంపెనీతో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా వాళ్ళు రిఫరెన్స్ ఇస్తారనమాట. ఓకేనా? థర్డ్ పాయింట్ అనేది ఆన్లైన్ జాబ్ పోర్టల్స్ ఉంటాయి కదా, దీంట్లో లింక్డ్ఇన్. సో లింక్డ్ఇన్ చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. నాకు చాలా హెల్ప్ అయింది లింక్డ్ఇన్, చాలా అంటే చాలా హెల్ప్ అయింది. సో నాకు నేను నా ప్రొఫెషనల్ జాబ్ చేసే ముందు నేను 2-3 జాబ్ చేశాను. నాకు వేరే కంట్రీస్ నుంచి కూడా ఆఫర్ వచ్చింది, అన్నీ త్రూ లింక్డ్ఇన్ అనమాట. ఓకేనా? సో లింక్డ్ఇన్ మీరు మంచిగా వాడుకోండి. ఓకే, ఏం చేస్తారంటే మీ ఫర్ ఎగ్జాంపుల్ మీ కంపెనీ, మీ రిలేటెడ్ కంపెనీస్ ఉంటాయి, మీ రిలేటెడ్ స్టూడియోస్ ఉంటాయి. సో ఆ కంపెనీకి వెళ్ళి మీరు ఫాలో అవ్వండి, వాళ్ళ పోస్టులు చూడండి, తర్వాత వాళ్ళు ఎవరెవరిని ఫాలో అవుతున్నారు అది చూడండి, తర్వాత వాళ్ళు కామెంట్స్ చేస్తారు, వాళ్ళు పోస్ట్ పెడతారు కదా సంథింగ్ ఏదైనా మీకు రిలేటెడ్ కంపెనీస్ ఏదైనా వాళ్ళు పోస్ట్ పెడితే మీరు దానికి లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, షేర్ చేయండి. పద్దాకలా అంటే వాళ్ళు ఎప్పుడు పెడితే అలా మీరు అలా కాన్స్టెంట్గా అటెన్షన్ ఇవ్వాలి మీరు. సో ఖచ్చితంగా వాళ్ళు ఎప్పుడైతే జాబ్ ఓపెనింగ్ చేస్తారో లేకపోతే వాళ్ళ వెబ్సైట్లో హైరింగ్ అని పెడతారు కదా, అప్పుడు మీరు అప్లై చేయండి, ఖచ్చితంగా మీకు ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే నేను అలా చేశాను, నాకు ఆఫర్స్ వచ్చాయన్నమాట లింక్డ్ఇన్ చాలా. తర్వాత లింక్డ్ఇన్ మీరు గ్రాడ్యుయేట్ అయిన తర్వాత ప్రీమియం తీసుకోండి, దానివల్ల కూడా చాలా ప్లస్ పాయింట్ ఉంటాయి. ఎందుకంటే నాకు నిజంగా నాకు చాలా బెనిఫిట్ అయింది లింక్డ్ఇన్ ద్వారా. ఓకేనా? లింక్డ్ఇన్ కాకుండా వేరే ఆప్షన్స్ కూడా ఉంటాయి, అంటే మన ఇండియాలో నౌకరీ కానీ ఇలాంటి ఆప్షన్స్ ఉన్నాయి కూడా. ఇక్కడ కూడా ఇండీడ్, తర్వాత చర్కాది లవోరో ఇలాంటి కొన్ని యాప్స్ ఉంటాయి అన్నమాట. నేను దొరికితే నేను ఈ స్క్రీన్లో పెడతాను, మీరు చూడండి. సో ఇది ఆన్లైన్ పోర్టల్ వెబ్సైట్స్ కూడా చూసుకోండి. ఓకేనా? సో ఇది జనరల్గా నేను యూజ్ చేసింది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో మీరు ఇవన్నీ ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇక్కడ సాలరీ ఎంత ఇస్తారు ఇన్ కేస్ గ్రాడ్యుయేట్ అయిపోతే, ఇది ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట. సో జనరల్గా మనం యూరోప్లో చూసుకుంటే ఇటలీలో చాలా తక్కువ సాలరీ ఇస్తారు. వేరే కంపెనీస్తో కానీ వేరే కంట్రీస్తో మనం పోల్చుకుంటే ఇటలీలో సాలరీ రేంజ్ చాలా తక్కువ. అది కూడా ఇన్ కేస్ మీరు హైటెక్ సిటీలో ఉంటున్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను మిలాన్లో ఉంటాను. సో మీరు మీకు మిలాన్లో జాబ్ వస్తే, లేకపోతే ఫ్లోరెన్స్ కానీ ఇలాంటి కొద్దిగా ఎక్స్పెన్సివ్ సిటీస్లో మీకు జాబ్ వస్తే అక్కడ మీకు సేవింగ్స్ చాలా తక్కువ అవుతాయి. ఎందుకంటే పే రేట్ అనేది అన్ని సిటీస్కి సేమ్ ఇటలీలో, కానీ ఎక్స్పెన్సెస్ చాలా ఎక్కువ మిలాన్లో. సో జనరల్గా ఇక్కడ పే రేంజ్ అనేది ఒక 20 నుంచి 30,000 యూరోస్ యాన్యువల్లీ అంటున్నాను. సో అప్రాక్సిమేట్లీ మీకు 18 ల్యాక్స్ నుంచి 25 ల్యాక్స్ మధ్యలో పర్ యానం మీకు ప్యాకేజ్ ఇస్తారనమాట. స్టార్టింగ్ శాలరీ నేను చెప్తున్నాను ఇటలీలో. సో మీరు ఏ జాబ్కి చేరినా ఎంత ప్యాకేజ్ ఇస్తారు, సో దాంట్లో మీకు సేవింగ్స్ ఎంత అవుతాయి అవి అంటే అది డిపెండ్స్ అనమాట. మిలాన్లో ఉంటున్నారనుకోండి, సో ఖర్చు గిర్చు పోయిన తర్వాత మీరు అప్రాక్సిమేట్లీ 50,000 to 60,000 per month మీరు సేవ్ చేసుకోవచ్చు ఈజీగా, అంటే అన్ని ఖర్చులు పోయి అలా ఏదైనా ఏ జాబ్ చేసినా ఫుల్ టైం మనం అప్రాక్సిమేట్లీ 40 నుంచి 70,000 మధ్యలో మంత్లీ సేవ్ చేసుకోవచ్చు. బేసిక్స్ స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను. తర్వాత మీరు ఇయర్ ఇయర్ ఎక్స్పీరియన్స్ యాడ్ అయ్యేసరికి మీ శాలరీ కానీ తర్వాత అన్నీ పెరుగుతూ ఉంటాయి. So that is the అదర్ పార్ట్ అనమాట. ఆ తర్వాత ఏంటంటే జాబ్ దొరుకుతుందా లేదా, కష్టమా ఏంటి అంటే మీకు నిజంగా చెప్పాలంటే ఇటలీలో కొద్దిగా జాబ్ ఎతకటం, ఇటలీలోనే కాకుండా ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్లో జాబ్ అంత ఈజీగా ఇప్పుడు ఏం దొరకట్లేదు. ఎందుకంటే నా ఎగ్జాంపుల్ తీసుకోండి, నేనే నా ప్రొఫెషన్ దాంట్లో జాబ్ ఎత్తుక్కోవడానికి ఆల్మోస్ట్ నాకు 1 ఇయర్ పట్టిందనమాట. అంటే నా ప్రొఫెషన్లో జాబ్ దొరకడానికి. సో కష్టం, మీరు చాలా స్ట్రగల్ అవ్వాలి, ఏ చిన్న చిన్న పొజిషన్ వచ్చినా మీరు చేయాల్సిందే. సో అన్ని కంట్రీస్ అలానే ఉన్నాయి. సో మీ ప్రొఫైల్ మంచిగా స్ట్రాంగ్గా ఉండాలి, తర్వాత 10 మంది కన్నా హై ఉండాలి, అప్పుడే ఛాన్సెస్ ఉంటాయి, కానీ కష్టం. ఇంకోటి ఏంటంటే కొద్దిగా ఇటాలియన్ లాంగ్వేజ్ చాలా మ్యాండేటరీ. మీరు ఎప్పుడైతే ఇటలీ డిసైడ్ అవుతారో వచ్చినప్పటి నుంచి ఇటాలియన్ లాంగ్వేజ్ పైన ఫోకస్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ఏ కంపెనీస్కి వెళ్ళినా అక్కడ లోకల్ అనేది వాళ్ళు ఇటాలియన్లోనే మాట్లాడతారు. సో ఇది అనమాట. సో ఇది అండి రియాలిటీ అనమాట జాబ్ గురించి ఇటలీలో. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, ఓకేనా. సో ఇన్ కేస్ మీరు ఇటలీలో రావాలనుకుంటున్నారు, రండి, చదువుకోండి. తర్వాత ఎందుకంటే ఇక్కడ ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది, తర్వాత వేరే కంట్రీస్లో మనకి ఫీజు పే చేయాల్సిన అవసరం ఉండదు. కానీ ఇక్కడ జాబ్స్ కొద్దిగా ఉంటే అది మీరు కష్టపడితే ఖచ్చితంగా ఏదో ఒకటి జాబ్ వస్తుందన్నమాట. సో ఇది అండి, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఓకేనా. హరే కృష్ణ.